హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ ఆఫీస్కి చేరుకోకపోవడంతో కావ్య మీటింగ్లో చక్కగా మాట్లాడి ప్రాజెక్ట్ని ఓకే చేయిస్తుంది. సుభాష్, ప్రకాష్, కళ్యాణ్ అలాగే క్లయింట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో రాజ్, శ్వేత ఆఫీస్కి చేరుకుంటారు. రాజ్ తన క్యాబిన్లోకి వచ్చి శ్వేతతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి శ్వేత, ఇంకా టెన్షన్ పడుతున్నావు? ఈవినింగ్ ఖచ్చితంగా మనం పార్టీకి వెళ్దాంలే అని అంటారు. రాజ్, పార్టీ వద్దు, ఏమీ వద్దు, నీతో ఫ్రెండ్షిప్ అంటేనే భయంగా ఉంది అని అంటుంది శ్వేత. ఏమైంది శ్వేత నీకు అని అంటారు. ఏమైందంటావేంటి? మీ డాడీ, మీ బాబాయ్, మీ తమ్ముడు, ఆ కావ్య అందరూ నన్ను తక్కువగా ఏదోలా చూస్తున్నారు. అసలు నేను తెలియదు అని చెప్పి పరిచయం చేసుకుందామన్నా వాళ్ళు అనుమానంగా నా వైపు చూస్తున్నారు. చూసావా రాజ్, నా తప్పేమీ లేకపోయినా నన్ను వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా కావ్యకి నిజం చెప్పు అని అంటుంది శ్వేత. ఏమని నిజం చెప్పాలి శ్వేత? దేనికోసం చెప్పాలి? అసలు కళావతి ఫస్ట్ నుండి ఏ తప్పు చేయలేదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, ఆపదలో చక్కగా ఉన్నా ఆదుకునేటట్టు వచ్చి అక్కడున్న పరిస్థితిని మార్చేసి చక్కగా ఉంచగలవు. ఇప్పుడే ఇప్పుడే మీటింగ్కి నేను రాకపోయినా నువ్వే అన్నీ చూసుకున్నావు. నిజం చెప్పాలి అంటే ఏ విషయంలోనూ గాను ఏ తప్పు చెయ్యవు అని చెప్పి తనతో చెప్పాలా అని అంటారు రాజ్. వెరీ గుడ్ రాజ్, నిజంగా నీ మనసులో కావ్యంటే ఇంత ప్రేమ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే నువ్వు తనని నీకు తెలియకుండానే ఇష్టపడిపోతున్నావు. అదే విషయం కావ్యకి చెప్పు అని అంటుంది శ్వేత. నేను ఆ విషయం చెప్పను శ్వేత, తను నా జీవితంలోండి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలి అంటే నాకు నీ సాయం ఖచ్చితంగా కావాలి. తనకు విడాకులిచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే తప్పించి కళావతి నా జీవితంలోండి అస్సలు వెళ్ళదు. అందుకే ఇప్పుడు తనని పిలిపిస్తాను, స్ట్రాంగ్గా మన ఇద్దరి బంధం గురించి చెప్తాను, అప్పుడైనా తన మనసు మార్చుకుంటుంది అని అంటారు రాజ్. పాపం రాజ్, ఏ తప్పు చేయకపోయినా ఒక భార్యకి విడాకులు ఇవ్వాలి అంటే అది కష్టంగా ఉంటుందని నీకు అనిపించడం లేదా అని అంటుంది శ్వేత. ఇంతలో శృతి రాబోతూ ఉంటే కళావతిని పిలువు అని చెప్పి కావ్య మేడంని పిలువు అని అంటారు. సరే సార్ అని చెప్పి అంటుంది శృతి. ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది తన క్యాబిన్లో కూర్చుని. శ్వేత అంటుంది, రాజ్ తనను నువ్వేమంటావో నాకు తెలీదు, ఒక్కసారి నేను బయటికి వెళ్ళి వస్తాను, అప్పుడు తనకేమైనా అనాలి అంటే అను, నా కళ్ళ ముందు మాత్రం తనని ఏమన్నా నేను తట్టుకోలేను, ఎందుకంటే అంత మంచి కావ్యని నువ్వు అనేసరికి నిజం బయటికి చెప్పేస్తాను, కాసేపు బయటకి వెళ్ళి రిలాక్స్ అవుతాను అని చెప్పి ఆఫీస్లో గార్డెన్ వైపు వస్తుంది శ్వేత. మేడం, రాజ్ సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అనగానే సరే అని చెప్పి ఇక కావ్య క్యాబిన్లోకి వస్తుంది. ఏంటి?
ఒక్క ప్రాజెక్ట్ ఓకే చేశావని కళ్ళు నెత్తి మీద కిక్కాయా అని అంటారు. ఎందుకలా మాట్లాడుతున్నారు? మీరు ఏదో మనసులో పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నారు. మీరు లేటుగా వచ్చినందుకు మామయ్య గారు, చిన్న మామయ్య గారు, అలాగే కవి గారు చాలా అంటే చాలా అనగానే, ఇక ఆపు, నా గురించి వాళ్ళకి బాగా తెలుసు, నేను ముఖ్యమైన పని ఉంటే తప్పించి ఇలా నేను చెయ్యనని నాకు తెలుసులే కళావతి, ఇంతకీ ఏంటి ఏంటి సంగతి అని అంటారు. మీరే చెప్పాలి, మీ చిన్ననాటి స్నేహితురాలతో మీరు ఈ మధ్య క్లోజ్గా తిరుగుతున్నారు, దానికోసం ఇంట్లో మామయ్య గారికి అత్తయ్య గారికి అందరికీ మీరే చెప్పాలి అని చెప్పి అంటుంది. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను కళావతి, ఎందుకంటే తనకు విడాకులు వచ్చాయి, తను నేను పెళ్లి చేసుకుంటాను, నీకు విడాకులు ఇచ్చేసి తన్ని పెళ్లి చేసుకుంటాను, నా జీవితంలోండి నువ్వు వెళ్ళిపో అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కళావతి, మా ఇంట్లో వాళ్ళకి చెప్తానని నువ్వు బెదిరిస్తున్నావేమో అనుకుంటున్నావు, నేను నిజంగా నిన్ను విడిచేయాలనుకుంటున్నాను, నీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే నా గురించి ఎక్కువగా ఆలోచించుకొని నీకు నువ్వు ఎక్కువగా బాధపడద్దు. ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అంటారు. నువ్వు ఆఫీస్కి చక్కగా పనికొస్తావని మా డాడీ అనుకున్నారు, అలాగే మా మమ్మీ కూడా ఈ మధ్య నిన్ను పాజిటివ్గా చూస్తుంది, ఈ పాజిటివ్నెస్ని నువ్వు ఉపయోగించుకో, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నీకు నేను మాత్రం విడాకులు ఇవ్వడం గ్యారంటీ అని అంటారు. కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంతలో వదినా అని పిలుస్తారు. కవిగారు వస్తున్నాను అని చెప్పి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది కావ్య. రాజ్ మనసు ముక్కలవుతూ ఉంటుంది. కళావతి ఎప్పుడూ పాపం ఇంత బాధపడలేదు, శ్వేతకి విడాకులు ఇచ్చి నీ నిన్ను పెళ్లి చేసుకోకుండా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే శ్వేత వస్తుంది. రాజ్, ఎందుకు రాజ్ కావ్య మనసుని ఇంతగా విరిచేశావు, ఏమైంది నీకు అని అంటుంది. చెప్పాను కదా శ్వేత, తనకి నేను విడాకులు ఇవ్వాలి, తగనకి నేను భర్తని తగిన భర్తని కాను, తను అందరిలాంటి ఆడపిల్ల కాదు, ఏ సమస్యనైనా చాలా ధైర్యంగా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు నా మనసుని తను అర్థం చేసుకుంది అంటే ఖచ్చితంగా నాకు విడాకులు ఇవ్వదు, అందుకే నీతో క్లోజ్గా ఉంటున్నాను, నువ్వు ఈ విషయంలో నాకు హెల్ప్ చేస్తావని అనుకుంటున్నాను అని అంటారు రాజ్. ఇటువైపు కళ్యాణ్, వదినా ఎందుకు బాధపడుతున్నావు, రేపు ప్రాజెక్టు వాళ్ళు అగ్రిమెంట్పై సంతకం చేయాలన్నారు కదా, ఆ ఫైల్స్ అన్నీ రెడీ చేశారు కదా, ఇవి ఇదిగోండి, మర్చిపోయి అన్నయ్య క్యాబిన్లోకి వెళ్ళారు, ఇవి అన్నయ్యకి ఇచ్చేసేయండి అని అంటారు. కవిగారు మీరే వెళ్ళండి అని అంటుంది. వద్దు వదినా మీరు వెళ్ళండి, ఎలా ఫైల్స్ తయారు చేయాలి అని చెప్పి నాకు చెప్పిన మీరే ఇప్పుడేమో మీరే ఇవ్వమంటున్నారు, వెళ్ళి ఇవ్వండి, ఎందుకంటే ఆ శ్వేత చూసారా అన్నయ్యకి క్లోజ్గా ఉంటుంది, మీరు కూడా తగినన్ని రోజులు మీ క్యాబిన్లో కాకుండా అన్నయ్య క్యాబిన్లోనే కూర్చోండి, అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడే మాటలు మీరు వింటారు, వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వనట్టుంటుంది అని అంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ వైపు జాలిగా చూస్తూ, మీరు నా గురించి ఆలోచిస్తున్నారు కానీ ఆయన నా గురించి ఆలోచించడం లేదు అని తిరిగి మళ్ళీ రాజ్ క్యాబిన్ దగ్గరికి వస్తుంది. ఇక శ్వేత రాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య లోపలికి వస్తూ ఇక కొంచెంగా డోర్ ఓపెన్ అవుతే అక్కడే ఆగిపోతుంది. రాజ్, ఎందుకు నువ్వు కావ్యని ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంది. అయ్యో శ్వేత, చెప్పాను కదా తను చాలా మంచిది, ఇంటిని చక్కదిద్దుతుంది, ఆఫీస్లో సమస్యని కూడా సాల్వ్ చేసింది. ఒకప్పుడు డిజైనర్ కొరత ఉండేది, ఇప్పుడు తను అర్ధరాత్రి అయినా మంచి మంచి డిజైన్స్ వేసి మా కంపెనీని ఆదుకుంటుంది. తనకి నేను తగిన భర్తని కాదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నేను ఎండీనైనా తను ఒక సామాన్యమైన కళాకారుల కుటుంబంలో వచ్చినా తనకి నేను సరికాదు అని తెలుసుకున్నాను శ్వేత. ఎన్ని ఇబ్బందులు వచ్చినా గుండె ధైర్యంతో ముందుకు వెళ్తుంది. కానీ తను నేను ఏ విధాలుగా సుఖపెట్టలేను, తన్ని సంతోషంగా చూసుకోలేను. అందుకే అందుకే నీతో క్లోజ్గా ఉంటూ తనకి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. అందుకే అందుకే శ్వేత, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని కళావతికి కఠినంగా చెప్పాను. తను చాలా బాధపడుతుంటుంది, కానీ నా మనసు కూడా గాయపడుతుంది, కానీ ఏమి చేయలేను అని అంటారు రాజ్. ఇక కావ్య వాళ్ళిద్దరి మాటలు విని గుండె పగిలిపోతుంది. అంటే ఆయన శ్వేతని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి డ్రామా ఆడి నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా? ఎందుకు నన్ను ఇంతగా అర్థం చేసుకునే మీరు నన్ను భారీగా అంగీకరించకపోవడానికి కారణమేంటి? ఇప్పుడు నేను సంతోషపడాలా లేకపోతే బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. నా భర్తకి అన్ని విధాలుగా నేను నచ్చినా భారీగా నన్ను అంగీకరించకపోవడానికి కారణమేంటి అని మనసు అనేది ముక్కలవుతూ ఒకవైపు బాధ ఒకవైపు సంతోషంతో ఆఫీస్ నుండి బాధపడుతూ బయటికి వస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కనకం ఒక అతన్ని కలుస్తుంది. తనకి డబ్బులిస్తుంది కనకం. కరెక్ట్గా అటువైపు నుండి వెళ్ళిన రాహుల్ అది చూస్తారు. ఇదేంటి మా అత్త ఇతనికి డబ్బులిస్తుంది, ఎందుకు ఇస్తుంది, ఇదేదో మనకి పనికొచ్చేదిలా ఉంది అని చెప్పి ఇక దగ్గరగా వెళ్ళి దాక్కుని అసలు ఏం మాట్లాడుకుంటున్నారని వింటూ ఉంటారు రాహుల్. బాబు, మా ఆయన మా అమ్మాయి నీతి నిజాయితీ గల వాళ్ళు. వాళ్ళంత నీతి నిజాయితీ నాకు లేకపోయినా నాకు కూడా ఆశలు కోరికలు ఉండడం వల్ల నా పిల్లలు బాగోవాలని ఉన్న సంబంధాలు చేశాను. కానీ ఇప్పుడు నా కూతురు ఆశపడినా ఆ పోలీస్ జాబ్ అనేది రెండు లక్షలకి వస్తుందన్నావు కదా లంచం ఇస్తే, అవి తీసుకొచ్చాను అని అంటుంది కనకం. చూడండి, ఆ రోజు మీ అమ్మాయి మీ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. రెండు లక్షలు కడితే మీ అమ్మాయి అదిగో అలా ఇటు అటు అంత కష్టం చేయాల్సిన అవసరం లేదు, చక్కగా రెండే రెండు నెలల్లో పోలీస్ జాబ్ అనేది వచ్చేస్తుంది. కానీ మీ అమ్మాయి కష్టపడతాను, నా కాళ్ళ మీద నేను నిలబెడతానని భారీ డైలాగులు వేసింది. ఆ డైలాగులు అక్కడి దాకే సినిమాలోనూ సీరియల్లోనూ పనికొస్తాయి, నిత్య జీవితంలో లంచాలు ఇవ్వకపోతే ఏ పనులు జరగవు అని అంటారు. తెలుసు బాబు, అందుకే ఒక పది రోజులు నాకు టైం ఇస్తే ఖచ్చితంగా మీకు తీసుకుని ఇస్తాను అని అంటుంది అంటుంది కనకం. చూడండి, పది రోజులు కాదు, వారం రోజులు టైం ఇస్తున్నాను. వారం రోజుల్లో మీరు నాకు డబ్బులు కట్టండి అని అంటాడు ఇక అతను. ఇక సరే సరే అనగానే ఇంతకీ ఈ విషయం మీ అమ్మాయికి తెలుసా అని అంటారు. వాళ్ళకి తెలిస్తే నన్ను చంపేస్తారు, అందుకే తెలియకుండానే తీసుకొస్తాను. ఆ ఇద్దరు పిల్లల్ని కోటీశ్వర్లకి ఇచ్చి చేశానన్నావు కదా, వాళ్ళు ఎవరో ఒకరు ఇస్తారు, రేపటికల్లా తీసుకొచ్చేసే అని అంటారు అతను. బాబు రేపటికి కుదరదు అని చెప్పి అంటుంది కనకం. రేపటికల్లా మీరు ఓకే చేస్తే మీకు వన్ వీక్లో అన్ని ఫైల్స్ పైకి వెళ్ళిపోతాయి. మీ అమ్మాయి ఒక నెలలో చక్కగా పోలీస్ జాబ్ వస్తుంది. పోలీస్ జాబ్ అంటే మీకు తెలిసిందే కదా, రెస్ట్ ఉండదు, న్యాయంగా ఉండొచ్చు, అధర్మంగా కూడా కొంతమంది ఉంటారు, న్యాయంగా ఉన్నా పర్వాలేదు అని అంటారు. సరే సరే బాబు, రేపట్లోగా ఏదో ఒకటి చేసి తీసుకొస్తాను, అప్పటిదాకా ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి కనకం వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న రాహుల్, ఆహా రెండు లక్షలిచ్చి చిన్న కూతుర్ని పోలీస్ చేస్తావా, మీ తెలివితేటలే తెలివితేటలు, నేనేమీ చేయలేకపోతున్నాను అని చెప్పి రాహుల్ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రాజిక కావ్యని అన్ని మాటలు అన్నాక శ్వేత, చూడు రాజ్, నువ్వు బెస్ట్ ఫ్రెండ్వి కాబట్టి, చిన్నాటి స్నేహితుడివి కాబట్టి ఇక నీ మాట కాదంటం లేదు, కానీ ఒక్కసారి ఆలోచించుకో, ఇక నేను ఆఫీసులో ఉండను, వెళ్తున్నాను మా ఇంటికి అని చెప్పి శ్వేత వెళ్ళిపోతుంది. రాజిక కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. కావ్య ఇంటికి చేరుకుంటుంది. అపర్ణాదేవి కావ్యని గమనిస్తుంది. అత్తయ్య కాఫీ కావాలా అని అడుగుతుంది. నాకేమీ వద్దు గాని ఈ మధ్య నిన్ను గమనిస్తున్నాను, ఎందుకంత పరధ్యానంగా ఉంటున్నావు? ఆఫీస్లో ఏమైనా గొడవలు అవుతున్నాయా? నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పటి నుండి రాజ్కి అనగానే అదేమీ లేదత్తయ్య, నేను బాగానే ఉన్నాను అని అంటుంది కావ్య. కావ్య చేయి చాపు అని అంటుంది. చేతిని చాపుతుంది కావ్య. తాళాల గుత్తి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. అత్తయ్య ఇవి మీ దగ్గరికి అనగానే, ఇదిగో ఇలా పరధ్యానంగా ఉన్నావు కాబట్టి తాళాలు పడిపోయాయన్న సంగతి కూడా నీకు తెలీదు. ఒక విషయం చెప్పనా, అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరుచుకోవాలి. సద్వినియోగపరుచుకోకపోయినా జాగ్రత్తగా మలగాలి. ఈ ఇంట్లో ఏ మనిషి అయినా చిన్న అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అవకాశాన్ని నువ్వు ఎదుటి వాళ్ళకి ఇచ్చావు అంటే నువ్వు నీలా లేవన్నమాట అని అంటారు అపర్ణాదేవి. మనసులో కావ్య అనుకుంటుంది, అవునత్తయ్యా నేను నీలా లేను, ఎందుకంటే ఒకప్పుడు చిన్న విషయానికి కూడా మీరు నన్ను నానా మాటలు అనేవారు. కానీ ఇప్పుడు తాళాలు బాధ్యతగా నాకిచ్చినా అవి నేను పడేసుకున్నా మీరు నాకు బాధ్యతలు చెప్తున్నారు. ఇదే కదా విధి అంటే. ఎంతమంది నన్ను సపోర్ట్ చేసినా నా భర్త నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. అది చాలు కదా ఏ ఆడదానికైనా కొండంత శోకపడడానికి అని చెప్పి, అత్తయ్య నాకు మీరు బాధ్యత అప్పగించారు, నా మీద నమ్మకంతో ఈ ఇంటి అధికారాన్నిచ్చారు. కానీ ఇంటి అధికారం, ఈ ఇంటి బాధ్యత నాకు వద్దు అత్తయ్యా. నేను ఇప్పుడు ఉండేదాన్ని, రేపు పోయేదాన్ని, మీ ఇంట్లో మీరే ఉండాలి కదా అని అంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అవుతుంది. ఏదో జరుగుతుంది, కానీ నేను ఏం చేయలేకపోతున్నాను అని చిన్నత్తయ్య అని పిలుస్తుంది కావ్య. అత్తయ్య, మీరేమీ అనుకోకపోతే నేను ఇంటికి వచ్చినప్పటి నుండి మీ ఇద్దరూ ఎంతో సంతోషంగా అక్క చెల్లెల కంటే ఎక్కువ ప్రేమగా ఉన్నారు. కానీ నా విషయంలో మీ ఇద్దరూ ఒకరికి ఒకరు మాటలు అనుకుంటున్నారు. నాకు అది ఇష్టం లేదు. ఏ అధికారమైనా ఇంటి పెద్ద కోళ్ళకి అనే మీరు మీ చెల్లి చిన్నత్తయ్య తనకి అధికారాన్నిచ్చి చూడండి. చిన్నత్తయ్య, మీరెప్పుడు నా వైపు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మీరు అత్తయ్య గారు గొడవ పడకుండా ఉండాలి. ఇదిగోండి ఈ తాళాలు మీరు తీసుకోండి అని అంటుంది. కావ్య, ఎందుకలా చేస్తున్నావు అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, ఇంటి కోడల్లో ఇద్దరూ సమానమే, పెద్ద కోడలే ముఖ్యమని కాదు, చిన్న కోడలకు కూడా అధికారం ఉండాలి. చిన్నత్తయ్య ఇకపై ఇంటిని తీర్చిదిద్దగలదు, చక్కగా చూడగలదు, అది చాలు. నా మాట మీద గౌరవం ఉంటే చిన్నత్తయ్యకి తాళాలు ఇస్తాను అని అంటుంది కావ్య. అమ్మో, అదేదో పొద్దునే చేయొచ్చు కదా, నువ్వేదో గొప్పదానిలా మా ధాన్యలక్ష్మికి తాళాలు ఇవ్వడం కాదు. వదిన తాళాలు పొద్దున పడేసుకుంది, ఇప్పుడు తాళాలు తిరిగిచ్చేస్తుంది. ఈ కావ్య వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. తాళాలు తీసుకో చిన్నొదినా, కానీ ఆ బీరువాలో డబ్బులు కరెక్ట్గా లెక్క ఉన్నాయో లేదో మరి చూసుకుని తీసుకో అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు ఎక్కువగా మాట్లాడుతున్నారు, నా గురించి ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. అయినా తాళాలు నేను బయట పడేసుకున్నాను అని చెప్పి అత్తయ్య అంటున్నారు. కానీ ఎప్పుడూ నా రూమ్కి రాని మీరు నా రూమ్కి వచ్చారు అంటే తాళాలు ఎలా మిస్ అయ్యాయో అన్నది ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని అంటుంది. కావ్య, ఎక్కువగా మాట్లాడొద్దు అని అంటుంది. నేను చాలా తక్కువగా మాట్లాడుతున్నాను రుద్రాణి గారు. చిన్నత్తయ్య, డబ్బులు ఎంత ఉన్నాయో నాకు చెప్పండి, అప్పుడు అత్తయ్య నాకు ఎంత ఇచ్చారు దానికి లెక్కలన్నీ నేను చెప్తాను అని అంటుంది. ఇక పైకి వెళ్ళి ఒక నెంబర్ చెప్తుంది. అదేంటి రెండు లక్షలు మిస్ అయ్యాయి, కరెక్ట్గా లెక్క పెట్టారా చిన్నత్తయ్య అని అంటుంది. అమ్మా, లెక్క పెట్టాను, ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టాను, రెండు లక్షలు తేడా వస్తున్నాయి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రాహుల్ వచ్చి, అయ్యో చిన్నత్త రెండు లక్షలు తేడా వస్తున్నాయా, ఖచ్చితంగా ఈ కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చుంటుంది, వీళ్ళ అప్పు పోలీస్ ట్రైనింగ్ కోసం రెండు లక్షలు లంచం ఇవ్వాలనుకుంది, అందుకే పాపం కావ్య గారు వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, తప్పేమీ లేదులే అని అంటారు. రాహుల్, ఈ విషయం నువ్వు చెప్తేనే నాకు తెలుసు, మా అమ్మ వాళ్ళకి రెండు లక్షలు నేను ఇవ్వడం ఏంటి?
ఏదో ప్లాన్ వేశారని నాకు అర్థమైంది అనగానే, అవును కావ్య, వీళ్ళు ప్లాన్ వేయకపోతే మా అత్తయ్య ఎందుకు అవుతుంది? మా అత్తయ్య రెండు లక్షలు దొంగతనం చేసి నీ మీద నెట్టేసి ఇక నిన్ను అందరి దగ్గర తక్కువ చేయాలనుకుంది. ఏ అత్త, నువ్వు కావ్య రూంలోకి వెళ్ళి తాళాలు తీసుకొని ఆ తాళాలతో ఇక బీరువాని ఓపెన్ చేసి డబ్బులు తీసుకొని వచ్చావు, నిజమా కాదా అని అంటుంది. ఏ స్వప్న, పళ్ళు రాలిపోతాయి అనగానే, ఎందుకత్తా ఉన్నది చెప్తే ఉలికెక్కువ, నమ్మటం లేదా? నీవు చేసింది నేను ఎలా కళ్ళకు కట్టినట్టు చెప్పినా నమ్మటం లేదా? అలా అయితే టీవీలో వేసి చూపిస్తాను, ఫోన్ కనెక్ట్ చేయి టీవీకి అని అంటుంది. స్వప్న అనగానే ఇక అపర్ణాదేవి ఫోన్ కనెక్ట్ చేస్తుంది టీవీని. ఇక రుద్రాని దొంగతనం చేసింది కనిపిస్తూ ఉంటుంది. రుద్రాని రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.